శ్రీమాత
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
చిదగ్నికుండ దేవకార్య సముద్యత.
మనకి లలితా సహస్రంలో ఫస్ట్లో స్టార్టింగ్లో 7-8 శ్లోకాల వరకు ఉన్నాయి కదా, 10 శ్లోకాల వరకు.
10.
ఈ 10 శ్లోకాలు కూడా ఈ బ్రహ్మ ముహూర్తంలో మీరు చదివితే పూర్తి ఒక ధ్యాన ప్రక్రియ, పూర్తి ధ్యాన ప్రక్రియ. మీకు కనీసం ఒక 20, మీకు తెలియకుండానే 20-25 మినిట్స్ ఈ ఒక్క నామం చదువుతూ దాన్ని అర్థం చేసుకుంటూ మనం మన బాడీ మీద అప్లై చేసుకుంటే ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత, అమ్మవారు ఉదయిస్తున్న సూర్యుడు 1000 సూర్యుల యొక్క కాంతి ప్రకాశము ఎలా ఉందో ఆ ప్రకాశంతో ముందు ఒక చిదగ్నికొండ నుంచి ఒక ప్రకాశం వచ్చింది. ఆ చిదగ్నికొండ నుంచి ఒక ప్రకాశమే ముందు వచ్చింది. ఆ ప్రకాశం ఎలా ఉందిట? 1000 సూర్యుల యొక్క కాంతి ఎంత ఉంటుందో అంత కాంతి ముందు బయటకు వచ్చింది.
అంత.
ఉద్యద్భాను. ఇదంతా ఒక ధ్యాన ప్రక్రియ. అది మనం ఇలా తలుచుకుంటూ చేస్తే మీకు 25 మినిట్స్ ఈజీగా పట్టేస్తుంది. ఆ 25 మినిట్స్ కూడా మీరు ఎప్పుడైతే ఈ నామాలు చదివారో ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న 8-9 శ్లోకాలు తీసుకొని చాలు కంటిన్యూగా. ఇదే బ్రహ్మ ముహూర్తంలో మీరు 25 మినిట్స్ ధ్యానం చేసేస్తున్నారు. అది మన మీద కూడా అప్లై అయిపోతుంది. దాని తర్వాత చెప్పండి అమ్మా.
నేను అది చేస్తానమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాను నేను బ్రహ్మ ముహూర్తంలో. అంటే చాలా మందికి సందేహం ఉంటుంది, ఏం పట్టించుకోవాలి. కొంతమంది ఏమో జస్ట్ ఏదైనా మ్యూజిక్ అలా పెట్టేసి మెడిటేట్ చేసుకుంటూ ఉంటారు.
అది కూడా అవును,
అలా వాటి బదులు ఇలా స్మరించుకున్నా కూడా మంచిదే.
స్మరించుకుని ఒకటి మంత్రములు మనం దీనికి మనకి రిస్ట్రిక్షన్స్, స్నానం చేసే కూర్చోవాలా ఏమీ అక్కర్లేదు.
<laughs> అక్కర్లేదు.
మీరు ఈవెన్ మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఈ శ్లోకాలు మీరు జస్ట్ లేచి, కొంతమంది అయితే మీరు బ్రష్ చేసుకుని కూర్చోవాలా ఇలాంటివి కూడా ఉంటాయి. ఫ్రెష్ అయ్యి కూర్చోవాలా, బ్రష్ చేసుకో ఏమీ వద్దమ్మా. లేచిన వెంటనే మీరు బెడ్ దిగిపోవాలమ్మా. అందరికంటే ముందు ఒక నియమం ఏంటంటే మీరు బెడ్ మీద కూర్చుని చెయ్యొద్దు. ఎందుకంటే ప్రతి దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది. మనం బెడ్రూమ్లో బెడ్ మీద పడుకున్నాము అంటే అక్కడ మనం ఈ దైవనామంలో అది చేసుకుంటే ఆ ఎఫెక్ట్ ఉండదు. మనం దాని కిందకి ఏదో ఒకటి పరుచుకుని కూర్చుని పక్కనే జస్ట్ దూరం వెళ్ళక్కర్లేదు.
చేసుకోవచ్చు అక్కడ.
లేచిన వాళ్ళు లేచినట్టుగా. నేనైతే అసలు బ్రహ్మముహూర్తంలో లేచి అందరికంటే ముందు భూదేవికి దండం పెడతాను. చాలా మంచిదమ్మా. ఆ వసుధాయే నమః అనుకుని భూమిని స్మరించుకుంటూ క్షమాపణ. ఎందుకంటే మనం రోజు ఎన్నిసార్లు అమ్మవారిని మనం ఆ భూదేవిని తొక్కుతున్నామో, ఎంత కష్టపెడుతున్నామో, ఎంత తప్పు చేస్తున్నామో, కనీసం ఒక చిన్న కృతజ్ఞత అంటే అమ్మ క్షమించమ్మా అని క్షమాపణ ముందు దండం పెట్టుకుంటాను. దండం పెట్టుకున్న తర్వాత కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలేతు గోవింద, లేకపోతే కరమూలేతు గౌరీ కూడా అంటారు.
గౌరీ.
గౌరీ కానీ గోవింద ఏదైనా పర్వాలేదు. అలా చదువుకుని మనం ఆ దర్శనం చేసుకుంటే అది కూడా చాలా మంచిది.
హ్మ్. అవును.
మనం ఇలా ఇలా అనుకుని కళ్ళ మీద పెట్టుకుని ఎంత బాగుంటుందో అలా చేసుకుంటేను.
కొంతమంది ఇలా ఇలా అనుకుని ఫస్ట్ ఇలా చూసుకుంటారు లేచిన వెంటనే. హ్మ్. అలా. హ్మ్.
ఇది చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే, మీరు చెప్పినట్టుగా 2-3 మన నామాలు శ్లోకాలు ఇవన్నీ కొంచెం పుస్తకం పట్టుకుని చదవాలి ఇవన్నీ కూడా. కానీ మనం ఎక్కువ చేసేది ఏంటంటే కళ్ళు మూసుకుని ధ్యానము.
హ్మ్. హ్మ్.
ఈ బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు మూసుకుని ధ్యానము. మీకు ఏదైనా 2-3 శ్లోకాలు వచ్చనుకోండి, అదే చదువుకోండి, పుస్తకం పట్టుకోవాలని లేదు.
హ్మ్. ఆ! పట్టుకోక్కర్లేదు అప్పుడు. అవును.
ఏ ఒక్క నామం వచ్చినా, చెప్పిన శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహ అది అందరికీ వస్తుంది.
అవును.
తొలి నామము ఫస్ట్ నామం అందరికీ వస్తుంది.
మొదటి మొదటి 2 లైన్‌లు అందరికొచ్చు.
మీరు అదొక్కటే పట్టుకోండి.
హ్మ్. హ్మ్.
అదొక్కటి పట్టుకుని కళ్ళు మూసుకుని ఆ నామం చదువుకోండి.
హ్మ్.
లేకపోతే ఏమీ వద్దు, నేనైతే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే ఎంత సులువమ్మా
ఆ! ఇది ఇంకా సులువు అందరికి. నిజం. చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఎవ్వరైనా చేసుకోవచ్చు కదమ్మా!
అందరికీ. శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఇది, లేకపోతే శ్రీ దక్షిణామూర్తయే నమః, లేకపోతే హరే కృష్ణ హరే కృష్ణ, ఏదైనా సరే మనసులో ఎప్పుడైతే చదువుకుంటామో మనకి పాజిటివిటీ బాగా పెరుగుతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్. ఏవైనా సరే స్మరించుకో. హ్మ్. హ్మ్.
స్టూడెంట్స్కి మెమొరీ స్ట్రాంగ్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళకి ఏ స్ట్రెస్లో అయితే రాత్రి పడుకున్నారో పొద్దుట ఫ్రీ అయిపోతారు.
హ్మ్.
వాళ్ళు లేచిన వెంటనే మళ్ళీ ఉంటుంది.
హ్మ్.
అలవాటు చేసుకోవడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుందమ్మా. అవును నిజమే.
ఇవాళే చేసేస్తే వచ్చేస్తుందని కాదు, కొంచెం నెమ్మదిగా తొలి రోజు ఒక 5 నిమిషాలు కూర్చోండి, నిద్ర వస్తే పడుకోండి.
హ్మ్. హ్మ్. ఆహా!
నేను అందరికీ వాళ్ళకి ఈజీ చెప్తానమ్మా, నేను చెప్పి ఇవన్నీ కూడా చాలా ఈజీ, చాలా ఈజీ ట్రిక్స్ చెప్తాను అందరికి.
హ్మ్. సులువుగా ఉంటాయి కదమ్మా! అవును తెలుసు. హ్మ్.
మీరు ఇలాగే చేయండి అని చెప్పామనుకోండి అందరికీ అవదు. అలాగా ముందు మీరు ఒక 4 o'clock time పెట్టుకుందాం, 3:45 కూడా కాదు, 4 o'clock లేవండి.
అవును. హ్మ్. హ్మ్.
లేచి ఫస్ట్ 2-3 డేస్ లేచిన వెంటనే మళ్ళీ నిద్ర వస్తుంది.
హ్మ్.
ఒక 2 minutes ఎలాగైనా బద్ధకమైనా సరే అలా కళ్ళు మూసుకుని కూర్చోండి.
హ్మ్.
బెడ్ కూడా దిగద్దు, అలవాటు అయ్యే వరకు బెడ్ మీదే కూర్చోండి.
హ్మ్. హ్మ్.
5 minutes కూర్చున్నారా, నిద్ర వస్తుందా పడుకుని పోండి.
హ్మ్.
ఇలా 2-3 రోజులు చేయండి. అదే టైంకి 3-4 రోజుల తర్వాత మీరు అలారం పెట్టుకోక్కర్లేదు, మీకు మెలకు వచ్చేస్తుంది.
మెలుకువ వస్తుంది కదమ్మా! నిజం అది. అవును. కరెక్ట్.
ఎందుకు తెలుసా అమ్మా, మన బాడీకి మనం చెప్పుకుంటున్నాము ఈ టైంకి నేను లేవాలి, ఇక్కడే చెప్పుకుంటున్నామమ్మా.
ఆ! ఆ! లేవాలి అని.
మనం ఏది చెప్తామో మన మనసు మన బాడీ వింటుంది, మనకు అది సహకరిస్తుంది.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
చూడండి, ఆకలి మనకి ఎప్పుడు ఏ టైంకి భోజనం చేస్తామో ఆ టైంకి ఆకలి వేస్తుంది.
అవును.
ప్రతిదీ కూడా దాని సిస్టమేటిక్గా జరుగుతుంది కదా.
హ్మ్.
ఇది కూడా అలాగే ఒక 4 రోజులు మనకి తెలియదు, అలారం పెట్టుకోవాలి. 5వ రోజు నుంచి మీ అలారం కూడా అక్కర్లేదు, దానంతట అదే బాడీ మనం లేపేస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండో రోజు మూడో రోజు పోనీ 10 నిమిషాలు కూర్చోండి. ఒక ఫస్ట్ డే 5 నిమిషాలు, రెండో రోజు ఒక 10 నిమిషాలు కూర్చోండి.
హ్మ్.
ఇలా ఇలాగా ఇంకా మీకు తర్వాత పడుకోవాలని ఉండదు, ఒక అరగంట సేపు కూర్చోవాలని ఉంటుంది, మెలకువ వస్తుంది.
<chuckles> మెలుకువ వచ్చేస్తుంది ఎలాగో. హ్మ్.
అదే ధ్యానం అనమాట.
హ్మ్.
కూర్చోండి, ఏమీ చదువుకోవద్దు, కూర్చోండి, కళ్ళు మూసుకుని కూర్చోండి, అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
మన బ్రెత్ ఉంది కదా, శ్వాసను అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
అమ్మవారి శ్వాసమ్మ, పైనుంచి బయటికి లోపుస్తోని తీసుకుంటున్నాం, ఇక్కడ ప్రాణం ఉంది అంటే అమ్మవారి ప్రాణశక్తి కదమ్మా.
అవును. ప్రాణశక్తి. అమ్మవారే. అవును.
ఆ ప్రాణశక్తిని మీరు అబ్జర్వ్ చేయండి.
<chuckles>
మీ కళ్ళతో అక్కడ అమ్మవారు కనిపిస్తున్నట్టుగా భావించుకోండి.
హ్మ్. హ్మ్.
ఏమి చదువుకోపోయినాను, చదువుకుంటే ఏంటంటే ఒక మంత్ర రూపంలో అది ఆ వైబ్స్ లోపలికి వెళ్తాయి.
ఆ!
బయట ఉన్న ఈ ఇక్కడ ఏంటుంటుంది, కాస్మిక్ ఎనర్జీ అంటాం దాన్ని.
అవును. హ్మ్.
ఈ బయట ప్రకృతిలో ఉన్నది కాస్మిక్ ఎనర్జీ.
ఎనర్జీ. హ్మ్.
సో ఈ కాస్మిక్ ఎనర్జీ ఎప్పుడైతే మనం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా?
హ్మ్.
బ్రహ్మరంధ్రం నుంచి.
ఆ!
కనెక్టివిటీ ఇక్కడే ఉందమ్మా.
ఇక్కడే ఉంటుంది. హ్మ్.
మన పూర్తి ఈ ఆత్మ పరమాత్మతో కలవాలి అంటే ఇక్కడి నుంచే కనెక్టివిటీ.
హ్మ్.
సో ఈ కాస్మిక్ ఎనర్జీ కూడా ఈ మన బ్రహ్మరంధ్రం నుంచి మన శరీరంలోకి ఆ శక్తి వెళుతుంది.
హ్మ్. హ్మ్.
శక్తి వెళ్ళి మన శరీరాన్ని అంతని కూడా అది చాలా ఎనర్జెటిక్గా ఉంచుతుంది. ఈ ఎనర్జీ ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో ఎనర్జీగా ఉంచుతుంది.
హ్మ్. ఇప్పుడు హ్మ్.
బ్రహ్మ ముహూర్తంలో లేచిన వాళ్ళు రోజంతా ఎనర్జీగా ఉంటారమ్మా.
హ్మ్.
కొన్నాళ్ళు తప్పకుండా మీరు కొన్ని రోజులు చేసి చూడండి, తర్వాత బోల్డ్ పనులు అవుతాయి.
తప్పకుండా ప్రయత్నిస్తాను నేను.
<laughs>
ఇప్పటికీ కొంచెం ఇస్తున్నాను. కానీ ఇంకా బ్రహ్మ ముహూర్తం అని ప్రత్యేకించి 4 గంటలు ఆ టైం పెట్టుకుని మీరు చెప్పిన విధంగా ఖచ్చితంగా పాటిస్తానమ్మా.
మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ గమ్మున లేచామనుకోండి, ఎన్ని పనులు అయిపోతాయో.
హ్మ్. <chuckles> ఇది మాత్రం నిజమమ్మా. ఏంటి ఇంత టైం ఉంటుందా మార్నింగ్ అని అనిపిస్తుంది ఆఫీస్కి వెళ్ళే వరకు కూడా. హ్మ్.
మనం మనం చక్కగా చేసుకోవచ్చు, మన పనులన్నీ ఈజీగా చేసుకోవచ్చును.
హ్మ్. అవును.
లేకపోతే మనం 9ంటికి 8ంటికి లేచామనుకోండి, ఎంత టైం మనకి వెళ్ళిపోయింది, అసలు మనం ఏం చెయ్యాలో ఆ టైంకి చేయలేకపోతున్నాం.
<chuckles> చేయలేము. అవును.
హడావిడి, కంగారు, మళ్ళీ అందులోనే స్ట్రెస్, మళ్ళీ అందులోనే కోపతాపాలు, అందులోనే మళ్ళీ ఇవన్నీ.
హ్మ్. అవును. కరెక్ట్. <chuckles> అన్నీ ఉంటాయి. హ్మ్.
సో ఎర్లీ మార్నింగ్ మనం ఎర్లీగా లేస్తే ఒకటి, మనం ప్రకృతి నుంచి డైరెక్ట్ ఎనర్జీ తీసుకుంటున్నాము, ఆ శక్తులు మనకు వస్తున్నాయి, మనం ధ్యానం చేస్తున్నాం, కళ్ళు మూసుకుని 10 నిమిషాలు కూర్చుంటున్నాం.
హ్మ్.
ఆ ధ్యానం వల్ల మన శరీరానికి, మన బాడీకి, మన చక్రాలన్నీ యాక్టివేట్ అవుతాయమ్మా.
హ్మ్. హ్మ్.
నేనైతే పవర్ మెడిటేషన్ చేయిస్తాను, ఎన్నోసార్లు చేయించాను.
ఆహా!
ఆ టాపిక్ ఇంకోసారి తీసుకుందాం.
తప్పకుండా మాట్లాడదాం. హ్మ్.
చాలా చక్కటి మీ చేతే చేయిస్తాను నేను ఈ పవర్ మెడిటేషను.
తప్పకుండా.
10 నిమిషాలు 12 నిమిషాలు చేద్దాము.
అవునా? తప్పకుండా చేద్దాం ఒక ఎపిసోడ్ లాగా.
ప్రతి చక్రం మీద ఒక్కొక్క 2-2 మినిట్స్ మనం దాన్ని
యాక్టివేట్ చేస్తారా?
యాక్టివేట్.
ఓకే.
మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్న చక్రాలని ఒక బీజమంత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ బీజమంత్రంతో ఎప్పుడైతే మనం అది చేస్తామో ఆ చక్రం అక్కడ యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
ఎప్పుడే <laughs> చేద్దాం, నిజంగా చేద్దాం.
తప్పకుండా అమ్మా. దీని మీద ఒక ఎపిసోడ్ చేద్దాం మనం డెఫినెట్ గా. కానీ బ్రహ్మ ముహూర్తం అనేది చాలా విలువైనది. ఆ సమయాన్ని అందరూ వినియోగించుకోవాలంటారు.
అవును అవును, అన్నింటికీ పనికొస్తుందమ్మా.
పనికొస్తుంది.
పిల్లలకి, పెద్దవాళ్ళకి, చదువుకునే వాళ్ళకి, ఈవెన్ అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇలాగే కూర్చుని కళ్ళు మూసుకుని సాధన చేసుకోండి, వాళ్ళ ఆరోగ్యం కుదుట పడుతుంది, వాళ్ళు ఫ్రెష్గా ఉంటారు, ఇరిటేట్గా ఉండరు.
కరెక్ట్.
బ్రహ్మముహూర్తంలో లేచిన వాళ్ళు పీస్ఫుల్గా ఉంటారు, ఇరిటేషను ఇవన్నీ తగ్గుతాయి.
ఇవన్నీ ఏమి ఉండవు. చాలా చక్కగా చెప్పారమ్మా.
చాలా.
Thank you so much అమ్మా. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.